ప్రభువునందు ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఇంతవరకు మరి మృతుల పునరుత్థానాన్ని గురించి, యేసు పునరుత్థానాన్ని గురించి కొన్ని విషయాలు నేను మీకు తెలియజేశాను. నేను మీకు తెలియజేసినటువంటి విషయాలు మీకు ఎంతో సంతృప్తినిస్తున్నాయని నేను తలంచుచూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని బట్టి నేను ఈ విషయాలు మీకు ఎంతో స్పష్టమైనటువంటి అవగాహనతో నేను మీకు ఈ విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తుంటున్నాను. కనుక వీటిని మీరు పరిశీలించండి, పరిశోధించండి. ఏదైనా మీకు అనుమానం అనిపిస్తే నన్ను మీరు కామెంట్ బాక్స్లో మీరు మీరు అడగవచ్చు. ఏ ప్రశ్న అయినా సరే నన్ను అడగవచ్చు. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మరి యొక్క అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మీరు తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచూ ఉన్నారు? మృతుల పునరుత్థానాన్ని గురించి ఈరోజు వచ్చినటువంటి సమస్య కాదు ఇది, లేదా ఇప్పుడు మనం వింటున్నటువంటి సమస్య కాదు ఇది. యేసును సమాధి చేసినది మొదలుకొని ఆనాట నుండి ఈనాటి వరకు ఈ మృతుల పునరుత్థానాన్ని గురించి అవహేళన చేసేటువంటి వారు మనకు లెక్కకు మించిన మంది మనకు కనబడుతూ ఉన్నారు. కనుక ప్రియులరా, దయతో మీరు కొంచెం నేను చెప్పేటువంటి ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచించాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మీరు ఆలోచించండి. మీరు ఆలోచిస్తే కనుక మీరు చాలా చాలా గొప్ప విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు ప్రియులరా. నేను మీకు చెప్పేటువంటి ప్రతిదీ కూడా నా సొంత ఆలోచనతో కాకుండా దేవుడు పరిశుద్ధ గ్రంథములో వీటినైతే మీకు చెప్పాలని నన్ను ప్రేరేపించాడో అవే తప్ప ఇంకా నేను వేరే ఏం కూడా చెప్పను. కనుక నేను చెప్పేటువంటి విషయాలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో అరవై రెండవ వచనం నుండి అరవై ఆరవ వచనం వరకు వ్రాయబడినటువంటి ఈ మాటలన్నీ కూడా మీరు చదివితే అక్కడ యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి కొన్ని విషయాలు మనం అక్కడ చూడొచ్చు. ప్రభునందు ప్రియులరా, అక్కడ మనం చూసేటువంటి విషయాలు ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు తాను సజీవుడై ఉన్నప్పుడు నేను మూడవ దినము తిరిగి లేస్తాను అని చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు కొంచెం కలవరాన్ని గురి చేసినట్లుగా మనకు ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో ఈ అరవై రెండవ వచనం నుండి ఈ అరవై ఆరో వచనం వరకు ఈ మాటలన్నింటిలో కూడా మనం చదివితే గనక మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. ఇక్కడ మనం గమనిస్తే కనుక వాళ్ళు చేసినటువంటి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, యేసు ప్రభు మరణములో నుండి తిరిగి లేచ లేచిన దాన్ని కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అబద్ధాన్ని అబద్ధంగా దాన్ని క్రియేట్ చేస్తూ దీన్ని మీరు ప్రజలలో మీరు వ్యాపింపజేయండి, మీరు ప్రాపగండ చేయండి, అందరికీ మీరు తెలియజేయండి అన్నట్లుగా మనకు ఈ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మీరు గమనిస్తే కనుక అరవై నాలుగో వచనములో మీకు చాలా ప్రాముఖ్యంగా మీకు కనబడుతుంది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించుము, వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయనను మృతులలో నుండి లేచినేమో లేచినని ప్రజలతో చెప్పుదురేమో. చూస్తున్నారా ఈ మాట మీరు? ఆయన శిష్యులే వచ్చి ఆయనను ఎత్తుకుని పోయి ఆయన మూడవ దినమున మృతుల్లో నుండి లేచాడని ప్రజలతో చెప్తారేమో అని ఈ గోడంతా కూడా పోయి వాళ్ళు ఎక్కడ వెళ్ళబోసుకున్నారంటే ఆ హేరోదు దగ్గర పోయి చెప్పుకున్నారు వాళ్ళంతా. ఆయన ఏమంటున్నాడంటే, నాయన మూడు రోజుల వరకు మీకు ఎంత చేతనైతే కనుక మీరు ఆ సమాధికి అంత మీరు భద్రం చేయండి అని ఆ రోజు ఆయన తెలియజేసినట్లుగా మనకు ఈ ఈ అధ్యాయంలోనే మనం చూ మనం చదువుతున్నటువంటి ఈ అధ్యాయంలోనే మనం చూడొచ్చు ప్రియులారా. అయితే ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని మీకు నేను ఆలోచిస్తున్నాను. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా ఇట్లాంటి ఒక ఆలోచన ఇంకొక ఆలోచన కనబడుతుంది చూడండి. ఇరవై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనం నుండి పదహైదవ వచనం వరకు ఉన్నటువంటి మాటలన్నీ కూడా మనం చూస్తే గనక ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పదకొండవ వచనంలో నేను చదువుతాను చూడండి. వారు వెళ్ళి వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చిన తరువాత జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవచుండగా అతని శిష్యులు వచ్చి అతనిని ఎత్తుకుని పోయిరని చెప్పుడి. ఇది అధిపతికి చెవినబడిన ఎడల మేము అతనిని సమ్మతిపరిచి మీకేమీ తొందర కలుగున్నట్టు చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ఆ ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింప తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. చూస్తున్నారా వాళ్ళు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో చూస్తున్నారా? ఇక్కడ సైనికులకు ద్రవ్యం ఇచ్చారు, అంటే లంచం ఇస్తున్నారు వాళ్ళకి. లంచం ఇచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము మీకు ఏం చెప్తామో అదే చెప్పండి, మేము మీకు చెప్పినటువంటి విషయాలే చెప్పండి అని వాళ్ళు ఏమని ఆలోచన చేస్తున్నారంటే, అక్కడ అతని శిష్యులు వచ్చి మేము నిద్రపోతున్నాం, అతని శిష్యులు వచ్చారు, ఎత్తుకొని పోతూ ఉన్నారు, ఎత్తుకొని పోయారు, ఈ విషయాలు మీరు చెప్పండి. ఒకవేళ గనక అధిపతి నా చెవిన పడితే గనక మేము అతన్ని సమ్మతిపరిచి మీకేమీ తొందర కలగకుండా మేము చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నారంట, ఒకవేళ అధికారి చెవిన పడితే గనక ఇట్లా మీరు అబద్ధం చెప్పారని చేస్తే కనుక మీకేం తొందర కలగకుండా మొత్తం మేము చూసుకుంటాం, మీ మీదికేం రాదు, వీళ్ళు మా మనుషులని మేము చూసుకుంటాం. ఎందుకంటే ఆ రోజు ప్రధాన యాజకులు పెద్దలు సామాన్యులు కాదు ప్రియులరా, యూదులందరికీ పెద్దలుగా ఉన్నారు వీళ్ళు, అధికారంలో ఉన్నవాళ్లుగా ఉన్నారు వీళ్ళు. కానీ ప్రజలకు శిక్షలు వేసేటువంటి అధికారం అయితే వీళ్ళకు లేదు. అందుకే వాళ్ళు ఆ రోమా అధిపతి అయినటువంటి ఆ హేరోదు దగ్గరకు, పిలాతు దగ్గరకు వాళ్ళు వెళుతూ ఉన్నారు. వారు వెళ్ళి అక్కడ వాళ్ళు శిక్షలు పడేలాగా చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు ఏదైతే చెప్తారో దాని ప్రకారంగానే వాళ్ళు ముందుకు సాగాలి. కనుక ప్రియులరా, సైనికులకు చాలా ద్రవ్యం ఇస్తూ ఉన్నారు, వాళ్ళు చెప్పిన ప్రకారంగా చెప్పాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. పైగా వాళ్ళు ఏమని ఆలోచన చేస్తున్నారంటే, మేము నిద్రపోతున్నాం, మేము నిద్రపోయేటువంటి సమయంలో అతని శిష్యులు వచ్చి అతనిని ఎత్తుకుని పోయి మృతుల్లో నుండి లేచాడని చెప్తూ ఉన్నారని చెప్పండి. ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆలోచిస్తున్నాను, నేను మీకు తెలియజేస్తుంటున్నాను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో పేతురును చెరసాలలో వేయడం, చెరసాలలో వేసినప్పుడు అతనికి కాపలాగా నాలుగు చతుష్టయములు సైనికులకు అప్పగించనంటే, చతుష్టయములు అంటే నాలుగు, నాలుగు ఇంటూ నాలుగు పదహారు, అంటే పదహారు మంది సైనికులకు అతనికి కాపలాగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాపలాగా ఉన్నారు. అయితే సంఘము అతని కొరకు అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తుంది. సంఘము యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆలకించి ఆ రాత్రియే పేతురుకు విడుదల కలుగు చేశాడు ఆయన. తెల్లవారిన తరువాత పేతురు ఏమాయనోనని ఆ సైనికులలో గలిబిలి ఇంతంత కాదు, అంటే మామూలుగా లేదు. చెరసాలలో ఉండాల్సినటువంటి పేతురు ఏమయ్యాడు? అధికారులకు ఏం చెప్పాలి? వాళ్ళలో నిజంగా చాలా భయం వేసింది వాళ్ళకు. కానీ అవన్నీ కూడా మనం చూడలేం. కానీ అయితే పరిస్థితిని బట్టి నేను మీకు నేను మీతో మాట్లాడుతున్నాను ప్రియులారా. మీరు చూస్తే కనుక పంతొమ్మిదో వచనంలో కనుక మీరు చూస్తే కనుక పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో కనుక మీరు చూస్తే కనుక హేరోదు కావలి వారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను. సైనికులు చేసినటువంటి పొరపాట్లకు శిక్షలు ఏంటి అంటే వాళ్లకు మరణదండన. ప్రభునందు ప్రియులరా, ఎందుకు నేను మీకు ఈ విషయాన్ని చెప్పాను అంటే, యేసు ప్రభు విషయంలో సైనికులు వాళ్ళు పొరపాటు చేస్తున్నారని వాళ్ళకు తెలుసు, లంచం తీసుకుంటున్నారు. ప్రధాన యాజకులు పెద్దలు వాళ్ళతో ఏమైతే చెప్తున్నారో దాని ప్రకారంగా చెయ్యాలని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక అధికారి తెలిస్తే కనుక మేము చూసుకుంటాం, మీకేం తొందర కలుపుకోకుండా. ఎందుకంటే ఈ పన్నెండవ అధ్యాయంలో పేతురు విషయంలో కాపలాగా ఉన్నటువంటి సైనికులందరినీ కూడా ఆ రోజు హేరోదు వారిని చంపని ఆజ్ఞాపించాడు అని మనం పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, ఈ రెండు వచనాల్లో కూడా మీరు చూడొచ్చు ప్రియులారా. కనుక మన ప్రభు విషయంలో కూడా అలాగే చేయాలని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ప్రియులరా, వాళ్ళు అనుకున్నది ఏం కూడా జరగలేదు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఈ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహైదవ వచనములో రాయబడినటువంటి మాట కొంచెం మీరు జాగ్రత్తగా మీరు గమనించాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధింపబడ బడిన ప్రకారము చేసిరి. ఈ మాట, ఏ మాట? ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. ఒక అబద్ధానికి సంబంధించిన మాట. యేసు ప్రభువును సైనికులు నిద్రపోతుంటే అతని శిష్యులు వచ్చారు. అతని శిష్యులు వచ్చి అతనిని ఎత్తుకొని పోయి అతనిని మృతుల్లో నుండి లేచారని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆ మాట ప్రియులారా, అది ఈ రోజు వరకు కూడా అది అలాగే అలాగే ప్రకటింపబడుతూ ఉంది, అలాగే చెప్పబడుతూ ఉంది. అందుకే ఇది నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది అనేటువంటి మాట మనకి ఇక్కడ కనబడుతుందో చూడండి ప్రియులారా. కొంచెం మీరు ఈ మాటలు మీరు కొంచెం మీరు ఆలోచించండి. ప్రభునందు ప్రియులరా, యేసు యొక్క పునరుద్ధానాన్ని గురించి, ఆనాట నుండి ఈనాటి వరకు ఇదే ఆలోచన ప్రియులారా. కానీ ఈ సమాజం అంగీకరించడానికి దేవుడు ఎన్నో రుజువులు చూపిస్తూ ఉన్నాడు, ఎన్నో ఆధారాలు చూపిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పిన ప్రతి ఆధారము కూడా మనము నమ్మదగినదిగా ఉంది. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, నేను చెప్పేటువంటి మాటలు కొంచెం మీరు ఆలోచించండి. సద్దూకయ్యులు అనేటువంటి ఒక తెగ ఉంది. వాళ్ళు మొదటి నుంచి కూడా ఈ పునరుద్ధానాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. మనం సువార్తల్లో కూడా ఈ విషయాలు మనం చూడొచ్చు. అపోస్తుల కార్యములో కూడా ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా మనం చూడొచ్చు. వాళ్ళు మొదటి నుంచి కూడా పునరుద్ధానాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు వాళ్ళు. అలాగే మనము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు నుండి మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించండి. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ పన్నెండవ వచనం, క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచూ ఉన్నారు? అపోస్తులు మృతుల మృతుల పునరుత్థానాన్ని గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ వాళ్ళు ఏమంటున్న ఏమంటున్నారంటే వాళ్ళు మృతులలో నుండి ఆయన లేపబడ్డాడు అని ప్రకటిస్తూ ఉన్నారు వాళ్ళు. కానీ ఈ కొరింథీ సంఘములో మృతుల పునరుత్థానము లేదని కొంతమంది యాంటీగా వాళ్ళు చెప్పడం అన్నది మనం చూస్తూ ఉంటున్నాం ఇక్కడ. అందుకే సంఘానికి చాలా చీవాట్లు పెడుతున్నాడు ఆయన. మీలో కొంతమంది ఎలా చెప్తూ ఉన్నారు, మీలో కొంతమంది ఎలాగా ప్రకటన చేస్తూ ఉన్నారు మీరు. పదమూడవ వచనం, మృతుల పునరుత్థానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే. క్రీస్తు గనక లేపబడకపోతే గనక మేము చేసేటువంటి ప్రకటన కూడా వ్యర్థమే కదా, మీ విశ్వాసము కూడా వ్యర్థమే కదా. అందుకే వాళ్ళు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నారు, ఆయన లేచాడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన సమాధిని గెలిచాడు అని వాళ్ళు ఎంతో బలంగా వినిపిస్తూ ఉన్నారు.
పదహైదవ వచనం చూడండి. దేవుడు క్రీస్తును లేపెను, ఆయనను గూర్చి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము గదా. మృతులు లేపబడిన యెడల దేవుడు ఆయనను పంపలేదు, లేపలేదు గనుక మేము దేవుని విషయమై అబద్ధపు సాక్షులముగా అగపడుచున్నాము. మేము ఎలా కనబడుతున్నామంటే మేము దేవుని విషయంలో అబద్ధపు సాక్షులము. ఎప్పుడు క్రీస్తును దేవుడు లేపాడు అని వాళ్ళు సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఒకవేళ కనుక మీరు లేపబడలేదు అని సాక్ష్యం చెప్తే కనుక మేము దేవుని విషయంలో మేము అబద్ధపు సాక్షులముగా మేము ఉంటాము. అంటే మేము అంటే ఇక్కడ మేమని కాదు, ఇక్కడ నేనని కాదు, ఇక్కడ ఆ రోజు అపోస్తులుడు అపోస్తులుడైన పౌలు ఈ కొరింథులో ఉన్నటువంటి సంఘానికి ఆయన ఈ మాటలు చెప్తున్నాడు. అంటే మనకు కాదనుకోద్దండి, మనకు కూడా. ప్రభునందు ప్రియులరా, ఇంకా చూడండి మీరు, మృతులు లేపబడని ఎడల, పదహారవ వచనంలో మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీ మీరింకను పాపములోనే నిలి ఉన్నారు. క్రీస్తు గనక లేపబడకపోతే గనక మీరు ఇంకా పాపములోనే ఉన్నారు. మేము చేసేటువంటి ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే, మేము అబద్ధపు సాక్షులముగా మేము ఉంటాం అని యేసు యొక్క పునరుద్ధానాన్ని గురించి ఎంతో దృఢంగా సాక్ష్యం చెప్తున్నాడు ప్రియులరా. ఇక్కడ కొంచెం మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అట్లాగే మీరు పదహైదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చూడండి. ఇదే కొరింథీ పత్రికలో పదహైదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదుము గనక తిందుము తాగుదుము. చూస్తున్నారా? దేవుని వాక్యాన్ని మీరు గమనిస్తూ ఉన్నారా? రేపు చనిపోతాం మనం, తిందాము తాగుదాము, ఈ లోకములో ఉన్న జనుల్లాగా మనం ఉందాం. ఎందుకంటే నేను మనుష్య రీతిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆయనకు ఎదురైనటువంటి ఒక సంభవాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు సంఘానికి. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయంలో మీరు చదివితే గనక ఎఫెసులో ఆయనకు ఎదురైనటువంటి సంభవాలు ఎలా ఉన్నాయో మీరు చదవచ్చు. అక్కడ పంతొమ్మిది పంతొమ్మిదవ అధ్యాయం అంతా కూడా మీరు చదవండి. ఆయనకి ఎదురైనటువంటి సంఘటనల గురించి అక్కడ చాలా విషయాలు ఆయన చెప్తున్నాడు. అక్కడ మృగములతో అంటే అడవి మృగాల్లాంటి మనుషులతో నేను పోరాడాను. అక్కడ అదే విషయాన్ని ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు ప్రియులారా. రేపు చనిపోతాం మనం, రేపు చనిపోతాము గనుక తిందాము, తాగుదాం, హ్యాపీగా ఉందాం. ఎప్పుడు? మృతులు లేపబడని ఎడల. కానీ దేవుడు యేసును లేపాడు కదా. ఆయన మృతులలో నుండి దేవుడు యేసును లేపాడు కదా. ఇదే విషయాన్ని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు ప్రియులరా. అయితే ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటి అంటే, మోసపోవద్దండి, మీరు మీరు మోసపోవద్దండి. దుష్ట సాంగత్యం అనేది మంచి నడవడిని చెరుపుతుంది అంటున్నాడు ఆయన. నీతి ప్రవర్తన గలవారై మీరు మేల్కొనండి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు. అవును, దేవుని గూర్చిన జ్ఞానము కొంతమందికి లేదు. ఏది సరి అయినదో ఏది సరి అయినది కాదో పరిశీలించాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉంది. మీరే చూడాలి. దయతో కొంచెం మీరు ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులారా. అలాగే ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఉన్నటువంటి మాటలన్నీ కూడా మీరు కొంచెం గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడమై ఉండుము. అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కొరుకు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును. వారిలో హుమేనయును ఫిలేతును ఉన్నారు. వారు పునరుత్థానము గతించెనని చెప్పుచూ సత్యము విషయమై తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచూ ఉన్నారు. చూస్తున్నారా ఈ మాటలు? అపవిత్రమైన వట్టి మాటలు. భక్తిహీనులుగా మారడానికి ఈ వట్టి మాటలే. వట్టి మాటలు ఏముండదు అందులో, పస ఉండదు, అన్ని చిల్లర మాటలు. అట్లాంటి వాటికి నువ్వు విముఖుడవై ఉండుము. ఒక దైవ సేవకునికి చెప్తున్నాడు ఆయన ఆయన ఈ మాటలు. తిమోతి ఎవరు? ఒక దైవజనుడేగా, ఒక సేవకుడేగా. నువ్వు అటువంటి వాటికి దూరంగా ఉండుము. ఆ వట్టి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు అంటున్నాడు ఆయన.
అపవిత్రమైన వట్టి మాటలు చెప్పేవారు భక్తిహీనులై దేవునికి మరింత వాళ్ళు దూరంగా ఉంటారు వాళ్ళు.
దూరం అవుతారు వాళ్ళు.
కనుక అటువంటి వాటికి దూరంగా ఉండండి, అటువంటి వాటికి దూరంగా ఉండు. పదిహేడవ వచనములో ఒక మంచి ఉదాహరణ చెప్తున్నాడు చూడండి ఆయన. కొరుకు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును. కొరుకు పుండు ఎంత ప్రమాదమైందో మీకు తెలియదా? కొరుకు పుండును గనక నిర్లక్ష్యం చేస్తే గనక అదేమవుతుందంటే ఆ భాగములో విస్తరించి ఆ భాగాన్నే తీసివేయ తీసివేయవలసి వచ్చేలాగా చేస్తుంది. దీన్ని గనక నిర్లక్ష్యం చేస్తే మొత్తం దేహాన్నే చంపేస్తుందిగా. తప్పుడు ఉపదేశం కూడా అలాంటిదే. ఈ విషయాన్ని గురించి ఆయన చెప్పడానికే కొరుకు పుండును గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ కొరుకు పుండు అన్నది చాలా ప్రమాదమైనది. అలాగే ఈ తప్పుడు బోధ అన్నది కూడా అంతే ప్రమాదమైనది అని ఆయన అంటున్నాడు. నేను చెప్పట్లేదు ప్రియులారా, ఇది పరిశుద్ధ గ్రంథములో రాయబడిన మాటలే నేను మీకు చెప్తూ ఉన్నాను. నేను నా సొంత మాటలేం కాదు ఇవి. చూస్తున్నారా ఈ మాటలు? చదువుతున్నారా ఈ మాటలు మీరు? ప్రభునందు ప్రియులరా, ఒక స్థానిక సంఘములో కానీ సంఘ సమూహములో కానీ వ్యాపించడానికి అవకాశం ఇస్తే ఆత్మ సంబంధమైన మరణానికి గురి చేస్తుంది ప్రియులరా. ఈ కారణము చేతనే అపోస్తులైనటువంటి పౌలు అటువంటి వాటికి మీరు అవకాశం ఇవ్వద్దండి, అటువంటి వాటికి మీరు దూరంగా ఉండండి అంటున్నాడు ఆయన. మీరు పంతొమ్మిదవ వచనంలో కనుక మీరు గమనిస్తే కనుక పంతొమ్మిదవ వచనంలో మీరు గమనిస్తే కనుక అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభు తన వారిని ఎరుగును అనునదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలను అనునదియు దానికి ముద్రగా ఉన్నది. అంటే దానికి అంటే దేనికి? స్థిరమైన పునాదికి. పునాది ఎలా ఉందంటే స్థిరంగా ఉంది, అది దానికి చలనము లేదు, అది చాలా స్థిరంగా ఉంది అది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మీరు గమనిస్తూ ఉన్నారా?
ప్రభువు తన వారిని ఎరుగును అంటే తనను వెంబడించేటువంటి వారిని ఆయనకు తెలుసు. ఎవరు ఆయనను పరిపూర్ణంగా వెంబడిస్తున్నారు, ఎవరు ఆయనను అసంపూర్ణంగా వెంబడిస్తూ ఉన్నారు, ఎవరు తనకు విధేయులుగా ఉన్నారు, ఎవరు తనకు అవిధేయులుగా ఉన్నారు తెలుసు ఆయనకు, ప్రతిదీ తెలుసు ఆయనకు. అందుకే ఇంకొక మాట కూడా మనకి ఇక్కడ కనబడుతుంది, ప్రభువు నామమును ఒప్పుకొని ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవాలి. అంటే ఈ లోకములో ఏముందంటే అన్యాయము, అవినీతి, దుర్నీతి. అందుకే దానికి ముద్రగా ఉందంటున్నాడు. అంటే ప్రభు నామాన్ని అంగీకరించిన వాడు ఇంక అక్కడ ఉండకూడదు, ప్రభువును వెంబడించేటువంటి వారితో కలవాలి. అందుకే ఈ మాటలో పద్దెనిమిదో వచనంలో మనం ఏం చూస్తున్నారంటే ఒక ఇద్దరు పేర్లు ఆయన ప్రస్తావిస్తున్నాడు. ఆయన హుమేనయి అలాగే ఫిలేతు, వీళ్ళిద్దరు కూడా సత్యము విషయంలో తప్పిపోయారు. వాళ్ళు తప్పిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పునరుత్థానము గతించిన, అంటే ఇంక పునరుత్థానము లేదు, ఏమీ లేదు అని వాళ్ళు సంఘానికి వాళ్ళు ఉపదేశం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అందుకే అపోస్తులుడైన పౌలు తిమోతికి కూడా ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. ఈ తిమోతి ఎఫెసులో ఉన్న సంఘానికి కాపరిగా ఉన్నాడు ఈయన. అందుకే మనం కొరింథీ పత్రికలో మనం చూసాం కదా, అక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఎఫెసులో నేను మృగములతో పోరాడిన ఎడల అనేటువంటి మాట అక్కడ మనం చూస్తుంటున్నాం ప్రియుల. అంటే అపోస్తులుడైనటువంటి పౌలుకు ఎదురైనటువంటి సంఘటనలను గురించి ఆయన తెలియజేస్తున్నాడు ప్రియులరా. అందుకే సంఘాన్ని సంరక్షించడానికి, సంఘాన్ని సరి అయినటువంటి మార్గములో నడిపించడానికి సేవకుడు సన్నద్ధుడుగా ఉండాలి. అందుకే ప్రభువు తన వారిని ఎరుగును అంటున్నాడు ఆయన. ప్రభువు నామాన్ని అంగీకరించిన వారు కూడా దుర్నీతిలో నుండి తొలగిపోవాలి. ఆ స్థిరమైన పునాదికి ముద్రగా ఉంది అంటే ఇంకా దాన్ని ఇంకా ఆయన నుంచి తప్పించడం ఎవరి వల్ల కాదు. అయితే ఇట్లాంటి అబద్ధాలు, ఇట్లాంటి మోసాలు చాలానే వాడుకలో ఉన్నాయి, అంటే ప్ర ప్రచురములో ఉన్నాయి. దయతో వాటిని మీరు గమనించాలి. దయతో వాటిని మీరు గమనించి సత్యమైన వాటిలోకి మీరు మీరు కలవండి. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ప్రభువు నీకు ప్రభువు నిన్నెరిగి ఉన్నాడు ఆయన. నీవు ఆయన వాడుగా ఉన్నావా? అయితే ఇటువంటి వాటిలో నుంచి నువ్వు బయటికి రావాలి. నువ్వు అక్కడే ఉంటే కనుక నీకు లాభం లేదు, నువ్వు నష్టపోతావు.
అందుకే ఇలా చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని సందర్భాలలో దేవుడు నాకుంచినటువంటి, నాకు తెలియజేసినటువంటి ఈ విషయాలన్నీ కూడా నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. కనుక ప్రియులారా, ఈ మాటలన్నీ కూడా మీరు కొంచెం ఆలోచించి దేవుని యొక్క మార్గంలో మీరు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.